రేపు శనివారం రోజున రావి ఆకుతో ఇలా చేస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీ కోరికలు తీరి మీరు కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీరు వద్దన్నా సరే మీ ఇంట్లోకి ధనం దూసుకొస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, స్వామివారి యొక్క అనుగ్రహంతో మీరు చక్కగా ఉండగలుగుతారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి శనివారం తిథి రోజున మర్చిపోకుండా రావి ఆకుతో ఈ పరిహారం చేయండి. రావి ఆకుతో ఈ పరిహారం చేయటం వల్ల స్వామివారి యొక్క దయతో మీరు చల్లగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. రావి చెట్టు స్వామి యొక్క రూపంగా భావిస్తూ ఉంటారు. అలానే కాకుండా దేవతా వృక్షంగా కూడా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి రావి చెట్టుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా మన కోరికలు తీరిపోతాయి. మనం మన సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. కావున ఏంటంటే రావి ఆకు పరిహారాన్ని ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ విధంగా మీరు ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అసలు రావి ఆకుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక చాలామందికి కూడా అంటే కోరికలు తీరక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. కోరికలు తీరటం లేదు, చాలా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి, మేము ఏ కోరిక కోరినా సరేనండి ఆ కోరిక తీరదు అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శనివారం తిథి రోజున చక్కగా రావి ఆకుతో ఈ పరిహారం చేయండి. మనకు ఒక్క రావి ఆకు అయితే సరిపోతుందండి. అందరి ఇండ్ల దగ్గర రావి చెట్లు ఉంటాయి. దేవతా వృక్షాల దగ్గర కూడా అంటే దేవుళ్ళు దేవతలు ఉండే దగ్గర కూడా గుళ్ళల్లో అక్కడ రావి చెట్లు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి చెట్ల నుంచి మనం ఒక రావి ఆకుని కోసుకొచ్చి మనం ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మన కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. అది ఎంతటి కోరికైనా సరే తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మనకేంటంటే చాలామందికి కూడా అంటే ఇప్పుడు వివాహం కాదండి, చాలామంది వివాహం గురించి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమందికి ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నట్టయితే ఇంకా కొంతమంది ఏంటంటే గనక వ్యాపారం బాగుండట్లేదు, వ్యాపారం సాగటం లేదు అని ఇలా కోరికలు కోరుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా అవి తీరక చాలా వరకు కూడా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే రావి ఆకు పరిహారం అనేది ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే మీ కోరికలు అనేవి ఈజీగా తీరిపోతాయి. చక్కగా ఏంటంటే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆయన యొక్క అంటే చల్లని కరుణ కూడా మీపై ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. శనివారం రోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని శుద్ధి చేసి ఆ అనంతరం ఏంటంటే కనుక పూజ గదిలో మనం ఏంటంటేనండి మన ఇష్టాన్ని బట్టి అంటే మన స్తోమతకు తగ్గట్టు మనం దీపారాధన చేసుకోవాలి. ఏ దీపం పెట్టినా సరే కానీ మనస్ఫూర్తిగా పెడితే అది భగవంతుడికి చేరుతుందని మనకు పురాణం చెబుతుంది. కాబట్టి దీపం పెట్టిన తర్వాత మీరు ఏంటంటే ఒక రావి ఆకుని తెచ్చుకోండి. అంటే దీపం పెట్టక ముందుకే మీరు ఒక రావి ఆకుని స్వీకరించి తెచ్చుకోండి. రావి ఆకు ఎక్కడ కూడా చినిగి కానీ చిల్లులు పడి కానీ ఉండకూడదు. రావి ఆకు ఎంత శుభ్రంగా ఉంటుందో మీ కోరిక అంత స్వచ్ఛమైనది. అలానే కాకుండా ఏంటంటే అంత త్వరగా మీ కోరిక తీరుతుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి రావి ఆకుని తెచ్చేసుకొని దాన్ని కొంచెం నీటితో శుభ్రం చేసుకోండి. చేసేసుకున్న తర్వాత మనం కొద్దిగా పసుపుని తీసుకుని అందులో వచ్చేసి ఏంటంటే రోజ్ వాటర్ కానీ నీళ్లతో కానీ కలుపుకోవాలి. పేస్ట్ లాగా అంటే కలిపేసి అనంతరం వచ్చేసి మన కోరిక ఆ రావి ఆకు పైన రాసుకోవాలి. అలా రాసిన తర్వాత ఏంటంటేనండి స్వామివారి పటం ముందు మనం పెట్టుకోవాలి. అంటే దీపారాధన చేసిన తర్వాత అనంతరం వచ్చేసి రావి ఆకుపై మనం ఏంటంటే చక్కగా ఇలా పసుపులో రోజ్ వాటర్ కానీ లేదంటే నీళ్లతో కానీ కలిపేసి మనం పేస్ట్ చేసి ఆ యొక్క పేస్టుని రావి ఆకుపై చక్కగా అంటే చిన్నగా మనం తీసేసుకొని మన యొక్క ఉంగరపు వేలుతో మన కోరిక రాయాలి. మరి మాకు రాయనిక రాదండి, మేమేం చేయాలి అండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే నార్మల్గా మనకు రాయి వస్తే ఇప్పుడు మనం అంటే మన కోరిక ఒకటి మాత్రమే రాసుకోవాలి. అది మీకు ఉద్యోగం కావాలా, వివాహం జరగాల, లేదంటే మీరు ఏదైనా కోరుకుంటున్నారు కదా, కొన్ని పర్సనల్ కోరికలు కూడా ఉంటూ ఉంటాయి కదండి. ఆ కోరికలు కూడా తీరటానికి ఏంటంటే మీరు మీ యొక్క ఇష్టాన్ని బట్టి మీరు ఏ కోరికైనా సరే, కానీ ఒక్క కోరిక మాత్రమే కోరుకోండి. ఆ ఒక్క కోరిక మాత్రమే రావి ఆకుపైన రాయండి. ఒకవేళ మీకు రాయరాకపోతే ఇంటూ మార్కు మనందరికీ తెలిసే ఉంటుంది కదా, అది 5 సార్లు మనం ఇంటూ మార్కు మన ఉంగరపు వేలుతో రావి ఆకుపైన వరుసగా 5 ఇంటూ మార్కులు వేసేసి మన కోరిక మనం ఏంటంటే మనసులో చెప్పుకొని ఆ ఆకుని స్వామివారి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకుని ఇంకొకసారి మనం కోరిక ఆ స్వామికి చెప్పుకుంటే ఖచ్చితంగా మన కోరిక తీరుతుంది. ఇలా మీరు ఉదయం దీపారాధన చేసిన తర్వాత స్వామివారికి రావి ఆకుని సమర్పించి అనంతరం అది మొత్తం ఆరిపోయిన తర్వాత సాయంత్రం అంటే ఉదయం 10, 9, 11 గంటలకు మీరు దీపం పెట్టుకున్నప్పటికీ కూడా సాయంత్రం ఏంటంటేనండి మళ్ళీ ఆ రావి ఆకుని తీసేసి చక్కగా దేవుడి పటాల వెనకాల పెట్టుకోండి. ఇలా పెట్టేసుకుని ఒక వారం రోజుల పాటు మీ ఇంట్లో ఉంచుకోవాలి. అంటే ఇప్పుడు శనివారం మనం ఈ పరిహారం చేస్తే మళ్ళీ శనివారం ఆ ఆకుని తీసేసి ఎక్కడైనా సరే పచ్చని మొక్కలు కానీ పారే నీళ్లు కానీ ఉన్నట్టయితే అక్కడ ఆకుని వదిలేయండి. లేదంటే కొన్ని అంటే మనం గుళ్ళల్లో చూస్తూ ఉంటాము, కొన్ని గుళ్ళ దగ్గర ఏంటంటే రావి చెట్లు ఉంటాయి. అంటే అక్కడ మనకు దేవతలు దేవుళ్ళు పూజించబడుతూ ఉంటారు కదా, అలాంటి ప్రదేశాలలో కూడా ఈ రావి ఆకుని వదిలేసి వస్తే దైవ అనుగ్రహంతో పాటు ప్రకృతి యొక్క అనుగ్రహం కలిగి మన కోరిక అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలలో స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి మీ కోరిక ఏదైనా సరే తీరాలి, మీ కోరిక తీరి మీరు కుబేరులాగా మారాలి అనుకునే వారైతే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే ఈ విధంగా ఆచరించుకోండి. అలానే కాకుండా ఏంటంటే గనక శనివారం తిథి రోజున చక్కగా ఈ యొక్క పరిహారం చేయటం వల్ల మీ కోరిక అనేది త్వరగా తీరిపోతుంది. అది ఎంతటి కోరికైనా సరే 41 రోజుల్లో ఫలితాన్ని చూడటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ కోరిక ఎందుకు తీరటం లేదో, అలానే కాకుండా మీరు కోరింది ఏదైనా సరే ఎందుకు మీకు అంటే దక్కటం లేదు అంటే గనక మన యొక్క స్థితిగతి బాగాలేనప్పుడు మన కోరికలు కాదండి, మనం ఏది కోరుకున్నా సరే భగవంతుడు మనకు ప్రసాదించడనమాట. ప్రకృతి యొక్క అనుగ్రహం కావాలి, అలానే కాకుండా దైవ అనుగ్రహం తోడుండాలి, మన యొక్క స్థితిగతి బాగుండాలి, మన జాతకరీత్యా కూడా గ్రహాలు మనకు అనుకూలిస్తేనే మన కోరికలు అనేవి తీరుతాయి. అందులో మనకు ఏది తక్కువైనా సరే మన కోరిక తీరటానికి మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఒక్కసారి అంటే పరిహారం చేస్తే ఫలితం రాకపోతే మళ్ళీ మళ్ళీ పరిహారం అనేది చెయ్యండి, ఖచ్చితంగా తీరిపోతుంది. కానీ ఒక పరిహారం ఇప్పుడు మనం ఉదాహరణకు చెప్పుకున్నట్టయితే వివాహం గురించి మనం చేశామనుకోండి, ఒకవేళ మీకు వివాహం కుదరట్లేదు అయినప్పటికీ కూడా మేము పరిహారం చేసినప్పటికీ కూడా మాకు ఫలితం రాలేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే 41 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి ప్రయత్నించండి. అలా కనుక ప్రయత్నిస్తే ఖచ్చితంగా దైవానుగ్రహం కలిగి మీ యొక్క కోరిక తీరిపోయి మీరు కోరుకున్న వివాహం మీ సొంతమైపోతుంది. మీ వివాహం అనేది జరగటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వివాహం అనే కాదండి, ఏదైనా సరే చిన్న సమస్య అంటే మీ జీవితంలో చాలా చిన్న సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, చాలా చిన్న కోరిక అండి, చాలా సంవత్సరాల నుంచి ఉంది కానీ తీరటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా అండి కోరికను తీర్చుకోవటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అన్నమాట. చాలా అద్భుతమైన పరిహారం. ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంది కాబట్టి ఈ పరిహారం శనివారం పూట మాత్రమే ఆచరించాలని చెప్పబడుతుంది. కాబట్టి శనివారం పూట మాత్రమే చెయ్యండి. ఉదయం పూట చేయాలా అండి అంటే కనుక ఉదయం పూట మాత్రమే చెయ్యండి. సాయంత్రం చెయ్యకూడదా అంటే అది మన ఇష్టాన్ని బట్టి మీ యొక్క అంటే టైము ఇప్పుడు మనకి ఎప్పుడైతే సమయం ఉంటుందో ఆ సమయాలలో చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. తప్పకుండా అది చిన్న కోరిక కానీ పెద్ద కోరిక కానీ తీరటానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ఏంటంటే ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు ఆ యొక్క ప్రకృతి అనుగ్రహంతో పాటు దైవ బలం అనేది అధికంగా మనకు పెరుగుతుందండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, రావి ఆకులు ఏంటంటే కనుక రాహుకేతు ప్రభావాల నుంచి కూడా మనల్ని బయటపడేయటానికి రావి ఆకులు అనేవి ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి రావి ఆకుల వల్ల మనకు మంచిగా జరుగుతుంది కానీ చెడు అయితే జరగదు. ఫలితం అయితే వస్తుంది కానీ కొంచెం లేటుగా రావచ్చు. అలానే కాకుండా మన స్థితిగతి బాగున్నట్టయితే మనకు తొందరగా ఫలితాలు అనేవి రావచ్చు. ఇలా మనం కోరికలు తీర్చుకోవడానికి రావి ఆకు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మన సమస్యలు, మనము అంటే కోరికలు కూడా మనకు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే సమస్యల్లాగా మారిపోతూ ఉంటాయి కదా. కొన్ని సమయాలలో ఏంటంటే కోరికలు కూడా మనకు కొంచెం సమస్యల్లాగా ఇబ్బందుల్లాగా వస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు మాకు అంటే డబ్బు రావటం లేదండి, మాకు బాగా డబ్బు రావాలని మేము కోరుకుంటూ ఉంటాం కానీ ఆ కోరిక మాకు అసలు తీరదు, మాకు ధనం అనేది రాదు అని బాధపడిపోతూ ఉంటారు. డబ్బు రాకపోతే అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. ఆ సమస్యల నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది. గుర్తుపెట్టుకోండి, శనివారం పూట ఖచ్చితంగా ఏంటంటేనండి రావి ఆకు పైన మీరు దీపారాధన చెయ్యండి. అలా చేయటం వల్ల సమస్త సమస్యల నుంచి మీరు బయటపడటమే కాకుండా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. లక్ష్మీదేవి కృప కటాక్షాలతో ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ తల్లి చల్లని చూపుతో మీకు ధనం రావటానికి అవకాశం ఉంటుంది. అభివృద్ధి కూడా బాగా జరగటానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు ఎన్ని సమస్త సమస్యలున్నా సరేనండి వాటి నుంచి మీరు బయటపడటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి రావి ఆకులతో ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయండి. రావి ఆకు అందరికీ దొరుకుతుంది, దొరకదు అన్నట్టు మనకి ఎక్కడ ఉండదు కదండి. రావి చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి రావి ఆకును మనం చక్కగా కోసి తెచ్చుకుని మనము పరిహారం చేసుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే రావి ఆకుని తీసుకునేటప్పుడు మనం సంకల్పం చెప్పి తీసుకుంటే అది తొందరగా అంటే ఎక్కువగా మనకి ఏంటంటే ఫలితాన్ని ఇస్తుంది. ఎక్కువగా మనము అంటే మన కోరికని తీర్చుకునేలాగా చేస్తుంది, మన సమస్యని నెరవేర్చుకునేలాగా చేస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి. అవసరం కోసం తీసుకెళ్తున్నాం కాబట్టి మాకు అంటే కష్టం అనేది రాకుండా, బాధ అనేది లేకుండా, మేము కోరుకున్నది ఏదైనా సరే మా సొంతం అయ్యేటట్టు, మేము కోరిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తీరిపోయేటట్టు ఉండాలనేసి మన ఇష్టదైవాన్ని తలుచుకుని రావి ఆకుని అంటే మనం ఇంటికి తెచ్చుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే అధికంగా ఫలితాలు వస్తాయి. రావి చెట్టే కదా, రావి చెట్టు అంటే పెద్దగా ఏముంటుంది అంటాం, కానీ అది ఒక దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. శాస్త్రాల్లో రావి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి రావి చెట్టు అనేది చాలా శక్తివంతమైనదిగా కూడా పరిగణించబడుతుంది. కావున ఏంటంటే రావి చెట్టుని తాకి మనం ఏంటంటే రావి ఆకుని తీసుకుంటే చాలా మంచిదనమాట. ఇప్పుడు ఒకవేళ మనకు గ్రహస్థితి బాగాలేకపోయినా అది మెరుగుపడటానికి కూడా ఈ రావి చెట్టు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఎందుకంటే రావి చెట్టుని మనం తాకాం కాబట్టి చెట్టులో ఉండే పాజిటివ్ అంతా కూడా మన ఒంట్లోకి చేరి మన ఒంట్లో ఉండే నెగిటివ్ని తీసేస్తుంది అనమాట. మనకి ఏదైనా గ్రహం నీచ స్థాయిలో ఉండి మనకు అంటే సరిగ్గా మనకు అనుకూలించటం లేదనుకోండి, అది అనుకూలించటానికి కూడా ఈ రావి చెట్టు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఏ పచ్చని వృక్షమైనా సరే అది దేవతా వృక్షంగానే పరిగణించబడుతుంది. కావున ఎప్పుడు కూడా దేన్ని తాకినా సరేనండి తప్పకుండా మీరేంటంటే ఇలా మీరు సంకల్పం చెప్పుకోండి. అవసరం కోసం తీసుకెళ్తున్నాం కాబట్టి మేము తీసుకెళ్లే పని కానీ పరిహారం కానీ తప్పకుండా జరగాలి అని మనం చెప్పుకొని తీసుకెళ్తే మాత్రం ఖచ్చితంగా ఆ పని కానీ ఆ పరిహారం కానీ సిద్ధించి మనకు మంచి శుభ ఫలితం వస్తుందని మనకు పురాణ గ్రంథాలు చెప్పడం జరుగుతుందండి.